ప్రస్తుతం తెలంగాణలోని డ్రగ్స్ డోర్ డెలివరీ అవుతున్నాయి అన్నమాట. కొరియర్ పార్సల్ రూపంలో సరఫరా అవుతున్నాయి. అసలు దీని గురించి చూద్దాం. మత్తు పదార్థాలకు బానిసలు మత్తు పదార్థాలు బానిసలు ఎవరైనా ఆర్డర్ ఇస్తే కొరియర్లో ఇంటికి డ్రగ్స్ సరఫరా చేసేలా కొన్ని గ్యాంగులు తమ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాయన్నమాట అని నార్కోటిక్స్ బ్యూరో టీజీన్యాబ్ గుర్తించింది. గంజాయి మొదలు సింథటిక్ డ్రగ్ వరకు ఆర్డర్ ఇస్తే ఇంటికి పంపిస్తామని డ్రగ్ పెడ్లర్లు తమ వినియోగదారులకు ఆఫర్లు ఇస్తున్నట్టు నిర్ధారించింది కూడాను. ఇటీవలే అమెరికా సహా ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్లో డ్రగ్ దందా చేసే అంతర్జాతీయ ముఠాలను గుట్టును ఈ నార్కోటిక్స్ బ్యూరో రట్టు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇందులోని తదుపరి దర్యాప్తు ఈ కేసులో సౌరభ్ సుభాష్ అనే ఏజెంటు కొరియర్ ద్వారా పదిసార్లు విదేశాల నుంచి డ్రగ్ తెప్పించినట్లు అధికారులు గుర్తించారన్నమాట. అంటే ఈ ఏజెంట్ ఏం చేశారంటే, సౌరభ్ సుభాష్ అనే ఏజెంటు పదిసార్లు విదేశాల నుంచి డ్రగ్స్ తెప్పించినట్లు అని కొరియర్ ద్వారా గుర్తించారన్నమాట. అంతర్జాతీయ కొరియర్స్ కొరియర్ సర్వీసులు మొదలు దేశీయంగా ఆ సేవలు అందించే సంస్థలు తాము ఏ సరుకును డెలివరీ చేస్తామన్న దాన్ని ముఖ్యంగా డ్రగ్స్ని గుర్తించే వ్యవస్థలు అభివృద్ధి చేసుకోలేదు. అంటే ఇప్పుడు దేశీయ సంస్థలు కానీ దేశీయ సంస్థలు కానీ అంతర్జాతీయ సంస్థలు కానీ అవి సరఫరా చేస్తున్న విషయ సామాన్లు అవి డ్రగ్స్ కాదో గుర్తించుకునే వ్యవస్థలు వాళ్ళ దగ్గర లేవన్నమాట. ఇలా సౌరభ్ సౌరభ్ పూణేలోని బోపడి ప్రాంతంలో ఉన్న డిహెచ్ఎల్ కొరియర్ సర్వీస్ ద్వారా రెండు వేల ఇరవై మూడులో ఏడు సార్లు, పూణేలోని హింజ్వాడి చిరునామాకు ఫెడెక్స్ కొరియర్ సర్వీస్ ద్వారా మూడు సార్లు పార్సిల్లో డ్రగ్ అందాయని తెలిపారన్నమాట. ఈ ముఠా హైదరాబాద్ తరలించిందనమాట. ఇది అంటే ఇప్పుడు మన పెద్ద ఫెడెక్స్ అని కొరియర్ సర్వీస్ అనుకున్నాం కదా, దాని ద్వారా కూడా డ్రగ్ డ్రగ్స్ తెప్పించుకుంటున్నారు. డిహెచ్ఎల్ ఉన్న కొరియర్ సర్వీస్ ఉంది కదా, దీని ద్వారా కూడా డ్రగ్స్ వస్తున్నాయి అనమాట. ఆ సౌరభ్ నాయన్ సార్ డిహెచ్ఎల్ ద్వారా ఏడు సార్లు తెచ్చుకున్నాడు, అలాగే ఫెడెక్స్ ద్వారా మూడు సార్లు తెచ్చుకున్నాడు అనమాట. అంటే ఒక కేసే కాకుండా గత ఏడాది డిసెంబర్లో విశాఖపట్నం నుంచి ఢిల్లీకి డిటిడిసి కొరియర్ ద్వారా మాదకద్రవ్యాలు పంపుతున్న ఒక ముఠాను ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు అనమాట. అంటే మన డిటిడిసి అని ఉంటుంది చూడు, అది కూడా మాదకద్రవ్యాలు సరఫరా చేస్తుంది కొరియర్ సర్వీస్. వాళ్ళకి తెలియదు, వాళ్ళ దగ్గర వ్యవస్థలు లేవు, వాళ్ళు చేస్తున్న పార్సల్ డ్రగ్స్ ఉన్నాయా లేదా అన్నది వాళ్ళకి తెలియదు. విశాఖ ఏజెన్సీలు గంజాయి కొనుగోలు చేసే ఈ ముఠా శ్రీహరిపురంలో ఇంటిని అద్దెకు తీసుకుందన్నమాట. శ్రీహరిపురంలో ఇంటిని అద్దెకు తీసుకుని అక్కడి నుంచి చేతితొడుగుల వ్యాపార ముసుగులో గంజాయిని ఢిల్లీకి పంపించింది. ఒకసారి ఢిల్లీకి పంపిన ఒక పార్సిల్ సంబంధించి చిరునామా సరిగా లేకపోవడంతో తిరుగు టాపాలో వచ్చింది. ఆ సమయంలో పార్సిల్ చిరిగిపోవడంతో అందులోని గంజాయి బయటపడింది అనమాట. దీంతో ఈ ముఠా గుట్టు రట్టయింది. అంటే ఇంతకుముందు ఇది చేతి తొడుగులు అంటే గ్లౌజుల పేర్ల ద్వారా గంజాయి సరఫరా చేసేది, కానీ అక్కడ సరిగ్గా చిరునామా లేకపోవడంతో తిరిగి వచ్చడంతో దీని యొక్క బండారం బయటపడింది. దీంతో ఈ ముఠా గుట్టు రట్టయిందన్నమాట. అలాగే గత ఏడాది కేరళను కొచ్చి కేంద్రంగా విదేశాల నుంచి కొరియర్ ద్వారా డ్రగ్ తెప్పించుకుంటున్న ముఠాను అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. కొచ్చిలో కూడా ఇలాగే జరిగింది. విదేశాల నుంచి కొరియర్ ద్వారా డ్రగ్స్ తెప్పించుకుంటున్న ముఠాన్ని కూడా అరెస్ట్ చేశారు. దాదాపు పదిహేను కొరియర్ కంపెనీల ద్వారా ఈ పార్సల్ రావడంతో అక్కడ పోలీసులు కొరియర్ కంపెనీ ఏజెంట్లతో సమావేశం నిర్వహించి అనుమా అనుమానాస్పద పార్సల్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. మహారాష్ట్రలో ఏటా వందల కోట్ల డ్రగ్స్ పట్టుబడుతుంటే అందులో కొరియర్ సర్వీసుల ద్వారా విదేశాల వస్తున్నవి ఎక్కువగా ఉన్నాయని ఆ రాష్ట్ర హోంశాంతి హోం హోంమంత్రి గత ఏడాది విధానసభలో ప్రస్తావించారు. మహారాష్ట్ర విధానసభలో డ్రగ్స్ డోర్ డెలివరీ ఉదంతంలో టీబీ న్యాబ్ అప్రమత్తమైందన్నమాట. కొరియర్ కంపెనీలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి అనుమానాస్పద పార్సిల్ని గుర్తించేలా వారికి ఆదేశాలు జారీ చేసిందన్నమాట. ఈ స టీడీ న్యాబ్ డైరెక్టర్ సందీప్ సందీప్ సౌ శాండిల్య ఈ విషయం తెలిపారన్నమాట. రెండు వేల పదహారులోనూ డార్క్ వెబ్లో ఆర్డర్ ఆర్డర్ ఇస్తే కొరియర్లో విదేశాల సికింద్రాబాద్ డ్రగ్స్ డెలివరీ అయిన ఉదంతాలు ఉన్నాయన్నమాట. ఎవరైనా డ్రా డార్క్ వెబ్లో ఆర్డర్ ఇస్తే కొరియర్ ద్వారా విదేశాల నుంచి సికింద్రాబాద్కి కూడా డ్రగ్ డెలివరీ అనేది అనమాట రెండు వేల పదహారులోనే. అప్పట్లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఉన్న అకున్ సబర్వాల్ కొరియర్ సంస్థలతో సమావేశం ఏర్పాటు చేసి అప్రమత్తంగా లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు కూడా అనమాట. అంటే ఇది అనమాట. అంటే మనం డ్రగ్ డెలివరీ ఇలా జరుగుతుంది అనమాట విదేశాల నుంచి. ఆ కంపెనీల దగ్గర డ్రగ్స్ని గుర్తించే వ్యవస్థలు అలా లేవు, అందుకనే ఇలా ఇలాంటివి జరుగుతున్నాయి అనమాట. ఇది అందరూ గుర్తించాల్సిన విషయం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.